కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తరువాత ధృతరాష్ట్ర మహారాజు శ్రీకృష్ణుల వారిని ఇలా అడుగుతాడు, కృష్ణ, నాకు 100 మంది కుమారులు ఉండేవారు, అందరూ చనిపోయారు, ఎందుకు అని. అయితే అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, 50 జన్మల క్రితం మీరు ఒక వేటగాడు ఒక మగపక్షిని చంపుదామని చూశారు. మీ బాణం గురి తప్పింది. దాని మీద కోపంతో దానికి 100 మంది పిల్లలున్నారని గ్రహించి దాని గూడు దగ్గరికి వెళ్లి ఆ 100 మంది పక్షి పిల్లల్ని చంపేశారు. దానివల్ల తండ్రి పక్షి ఏమీ చెయ్యలేనటువంటి నిస్సహాయ స్థితిలో కుప్పకూలిపోయింది. 100 మంది పిల్లలు చనిపోయిన తర్వాత ఆ మగపక్షి ఎలాంటి బాధనైతే అనుభవించిందో ఈ రోజు మీకు కూడా అదే గతి పట్టింది అని చెప్పాడు. దానికి ధృతరాష్ట్రుడు, ఆ కర్మ అనుభవించడానికి నాకు 50 జన్మలు ఎందుకు పట్టింది అని శ్రీకృష్ణుణ్ణి అడుగుతాడు. 100 మంది పిల్లల్ని కనాలి అంటే దానికి చాలా పుణ్యం కూడకట్టుకోవాలి. ఈ 50 జన్మల్లో మీరు పుణ్యం మూటకట్టుకున్నారు, అందుకే మీకు 100 మంది పిల్లలు పుట్టారు అని అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. దానికి సంబంధించి భగవద్గీతలో ఒక మాట ఉంది, దహన కర్మణో గతిః అని. చర్య మరియు ప్రతిచర్య చాలా సంక్లిష్టమైనవి. ఏది ఎప్పుడు ఏ విధంగా పనిచేస్తుందో ఆ దేవుడికే తెలుస్తుంది. భాగవతంలో దీనికి సంబంధించిన చక్కటి ఉదాహరణ కూడా ఉంది. 1000 ఆవులు ఉన్న ఒక గోశాలలో ఒక తల్లి ఆవుని గనక పంపిస్తే తను కన్న లేగదూడ ఎక్కడ ఉందో వెంటనే కనుక్కుంటుంది. అలాగే కర్మ కూడా అంతే. మీరు రోడ్డు మీద ఉన్నారా, ఆఫీసులో ఉన్నారా, ఇంట్లో ఉన్నారా, ఎక్కడ ఉన్నా సరే కర్మ మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి తన పని తాను చేసుకుని పోతుంది. కర్మ ఎవరినీ వదిలిపెట్టదు.